Hi friends, welcome to Naga Vantillu. ఇవాళ మన రెసిపీ వచ్చేసి సింపుల్గా పచ్చిపులుసుని ఎలా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఒక్కసారి వీడియోని పూర్తిగా చూసి మీరు కూడా నా స్టైల్లో ఇలా పచ్చిపులుసు ట్రై చేయండి ఫ్రెండ్స్. వేడివేడి అన్నంలో ఇలా పచ్చిపులుసు పోసుకొని కొంచెం ముద్దపప్పు పెట్టుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఎలా తయారు చేయాలంటే స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులోకి ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక మూడు రెమ్మల వరకు కరివేపాకుని వేసుకోవాలి. కరివేపాకు చిటుపట అన్నాక ఒక ఆరేడు పచ్చిమిర్చిని, ఒక ఐదారు ఎండుమిరపకాయలను వేసుకొని ఒకసారి కలుపుకోవాలి వీటిని. ఇవి కలుపుకొని కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇవి కాస్త ఇలా రంగు మారి కాస్త ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది. మీ దగ్గర అల్లం ఉంటే అది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడిని కూడా వేసి ఇది కూడా పచ్చివాసన పోయి మనకి పచ్చిమిర్చి ఎండుమిర్చి ఈ విధంగా బాగా మగ్గి నల్లగా అయిన తర్వాత ఉసిరికాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకొని ఆ రసాన్ని తీసుకోవాలి. ఇలా చింతపండు వాటర్ని ఇందులోకి పోసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకున్నాను నేను. ఇలా వాటర్ మొత్తాన్ని తీసుకోవాలి. సుమారు నేను ఒక అర లీటర్కి పైనే వాటర్ వా వాడాను ఇలా కొంచెం కొంచెంగా. ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ పసుపును కూడా వేసుకోవాలి. మీరు పోపులోనైనా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, నేను ఫస్ట్ మర్చిపోయాను. అదేవిధంగా ఇందులోకి ఒక కప్పుడు వరకు ఉల్లిపాయ ముక్కల్ని సన్నగా కట్ చేసుకొని వేసుకొని వీటన్నిటిని బాగా ఇలా రఫ్ చేస్తూ పిసకాలి. పచ్చిమిర్చి ఎండుమిర్చిలోని కారం అంతా మనకి ఈ చింతపండు రసంలోకి దిగాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఉల్లిపాయలు కూడా ఇలా సపరేట్ సపరేట్గా విడిపోవాలి. ఇలా బాగా పిసకాలి. ఇలా బాగా పిసికిన తర్వాత మరికొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఇప్పుడు ఉప్పును యాడ్ చేసుకోవాలి. పులుపుని సరి చేసుకుంటూ ఇలా బాగా పిసికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ పంచదారని కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అదే విధంగా రుచికి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసుకొని మొత్తం అంతా కలిసేలా కలుపుకుంటే ఎంతో టేస్టీగా సింపుల్గా అయిపోయే పచ్చిపులుసు అనేది రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. మనకి వేడివేడి అన్నంలో ఇలా పచ్చిపులుసు వేసుకొని ముద్దపప్పు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది.